బెల్టు షాపులను ప్రోత్సహిస్తున్న ఎక్సైంజ్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర డిమాండ్ చేశారు శనివారం డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ మండల అధ్యక్షులు కలిసి మాట్లాడారు కర్నూలు మండల ఉల్చాల గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులను అరికట్టాలని నవంబర్ ఇరవై నాలుగున అధికారులకు వినతి పత్రం అందజేశామని అన్నారు నెల రోజులు పూర్తయినప్పటికీ అధికారులు చర్యలు తీసుకోకపోవడం ఆందోళన కలిగిస్తుందని అన్నారు చాలా రోజుల నుండి ఇళ్లలో రహస్యంగా నిర్వహించే బెల్ట్ షాపులు కూటమి ప్రభుత్వం పుణ్యమాని ప్రధాన రహదారిలో

మేము మా ఇష్టం వచ్చినట్టు మెయిన్ రోడ్డు పైన ఇక్కడ మహిళలు వచ్చినా లేదా పిల్లలు వచ్చినా సరే వాళ్ళందరూ ఎంతో ఇబ్బంది ఉన్నా కానీ మాకేం సంబంధం లేదు మేము మాత్రం రోడ్ పైన బెల్ట్ షాప్ నిర్వహిస్తామని కాబట్టి ఉత్సాహ గ్రామంలో ని వెంటనే తొలగించాలి అక్కడ అక్రమంగా మద్యం అమ్మడాన్ని కూడా నిషేధించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ అధికారులు కనుక మరి అక్కడికి వెళ్ళి పరిశీలించట్లేదు అక్కడ కంప్లైంట్ ఇచ్చినా అక్కడికి వెళ్ళట్లేదు అంటే మరి వాళ్లకు వీళ్లకు లోపాయకారి ఒప్పందం ఏంటి అని చెప్పేసి ఈ రోజు మేము డివైఎఫ్ఐ గా ప్రశ్నిస్తా ఉన్నాం అధికారులు వెంటనే చర్య తీసుకోవాలి లేదంటే మాత్రం ఉల్సాల గ్రామంలో ఉన్నటువంటి మహిళలతో కలిసి అక్కడే ఆందోళనకు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం